మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మనకు ముఖ్య అతిథి గారు రావాల్సి ఉండింది కందుకూరులో గ్రామానికి రావడం జరిగింది ఈ రోజు రాతరాజభవన లో ఆమెకి సుమారు ఐదు వేల మంది కార్యకర్తలతో రాష్ట గ్రామంలో చాలా సంతోషం ఈ రోజు ఎన్నో మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు మానికి స్వాగతం పలిగినందుకు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరపున వర్దిల్లాలి వేమరెడ్డి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం గిలవాట్ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అందరికీ నమస్కారం ఈ రోజు ఇంత ఘన స్వాగతం పలికిన నాట్ రాజపాల్ పల్లం గ్రామా ప్రజలకి సోదర సోదరి మళ్ళీకి అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి బీజేపీ నాయకులకి జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీసులతో మీ ఆడబడుచుగా మీ ముందుకొచ్చాను అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుండి పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్నిద్దరినీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం సామాన్యుల ప్రజ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము అభివృద్ధి సమపాలనలో సమర్థవంతంగా మీకు అందివగల నాయకుడు కాబట్టి మనము ఆలోచించి మీరు వేయబోయే ఓటు మీకు రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పే ఓటు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ రాజుపాలెం ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు అనుభవించారు అది అందరూ చెప్తారు ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగినా ఎవరిని అడిగినా ఏ అంటే అన్ని గ్రామాల్లో ఉన్నాయి బట్ రాజుపాలెము అంటే ఇంకా ఎక్కువ చెప్తారు ఎందుకంటే ఊర్లు వదిలేసి వెళ్ళిపోయినోళ్ళు కేసులు పెట్టించుకొని ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వాళ్ళు ఇలా ఎన్నో కేసులు ప్రశ్నించిన ప్రతి మనిషి మీద కేసు పెట్టి ఇక్కడ ఎంత అరాచకం జరుగుతుందంటే మాఫియా జరుగుతుంది మైనింగ్ జరుగుతుంది ఇసుక జరుగుతుంది ఒక్కటని కాదు మొత్తం మొత్తం అడ్డా అంతా రాజుపాలెమే కాబట్టి మీకందరికీ చెప్తున్నాను నేను రాజుపాలెము అంటే అందరినీ భయభ్రాంతుల్ని చేసి వదిలిపెట్టారు ఇన్ని రోజులు కానీ నేను ఎమ్మెల్యేనైతే రాజుపాలెంలో ఉన్న ప్రతి ప్రజలు రాజుల్లాగా బతకొచ్చు అని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాం నీతి నిజాయితీగా ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే ఉన్న ఉన్నవాళ్ళు కానీ నడిచిన వాళ్ళు కానీ కింద వాళ్ళు కానీ మిగతా లీడర్స్ కానీ ఎలా ఉండాలో ఆ ఎమ్మెల్యేని చూసి నేర్చుకోవాలి ఎమ్మెల్యేనే అవినీతి పరుడైతే మిగతా వాళ్ళందరూ కూడా అవినీతి పరులు అవుతారు అది మర్చిపోయి ఆ ఎమ్మెల్యే నిద్ర లేస్తే అందరినీ అవినీతి పరులు అంటాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అవినీతి పరుడు అంటాడు పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడు అంటాడు ఆయన ఇలాగా ఎన్నోసార్లు పార్టీ మారున్నాడు ఆయన కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంకి వచ్చాడు తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి పోయాడు ఎక్కడ గెలిస్తే అక్కడ ఉన్నాడు అది వెన్నుపోటు తనమే కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా సరే రాజకీయం చేసినా చేయకపోయినా నీతి నిజాయితీగా ఆయనకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి అవి ఒక్క అడుగు కూడా దాటడు కాబట్టి వీళ్ళందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం ప్రజలకి ఆయన గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి లేదు ఈరోజు నెల్లూరు నుంచి ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారంటే ఆయన్ని ఆయనకంటూ ఆయన అభిమానులు ఆయన్ని అభిమానించే జనం ఎంతోమంది ఉన్నారు ఎందుకంటే ఉదయగిరి నుంచి ఇక్కడ నెల్లూరు వరకు ఆయన ఏ ఏ ఊరు ఏ ప్రజలు ఎవరు అసలు రాజకీయాలకు మనం వస్తామా లేదా అనేది కూడా ఆలోచించలేదు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇప్పటివరకు సేవ చేస్తారు కాబట్టి గురించి మాట్లాడే అర్హతే లేదు ఇక నా గురించి అంటారా అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు నేను మీరు అవినీతి చేశారయ్యా అది చెప్పండి అసలు ఎందుకు చేశారు ఇంత గ్రావలు దోసేసారు ఇంతకి ఇసకెత్తుకోపోయారు దాని గురించి ఆన్సర్ చేయండి ఎక్కడుంది అది ఆ డబ్బు ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతుంటే ఎంతసేపు నా గురించి నా ఏదో ఏదో నిన్న కూడా ఏదో మాట్లాడాడు ఆ డైమండ్లని ఇవన్నీ ఇవన్నీ అవసరమా ఆయనకి ఆడళ్ళ విషయాలు అవసరమా నేను అడిగేది ఏంటి నువ్వు సమాధానం చెప్పేదేంటి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడంటే ఆఖరాకి ఈరోజు వాళ్ళ నాయకుడిని కూడా ఏదో మాట్లాడేశాడు ముందు ఇట్టుంటాడు ఎలక్షన్ తర్వాత ఇట్టుంటాడని మాట్లాడేశాడు కాబట్టి నేను చెప్తున్నాను రాజకీయ నాయకులుగా మీరు అయిపోయింది ఇంకా నాలుగు రోజులు ఉంది ఎలక్షను మీ పని మీరు చేసుకోండి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు మీరేమైనా చేస్తుంటే ప్రజలకి కనీసం ఈ రాజపాలెంలో ఇంత చుట్టుపక్కల గ్రావలు అన్ని ఇసక మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ ఎత్తేసారు కనీసం ఈ రాజుపాలెంలో శ్మశానం ఉందా సరిగ్గాని అది కూడా చూసుకోలేకపోయారు కనీసం ఎందుకంటే మీ వాళ్ళు శ్మశానం గురించి నాకు నాకు రాసిచ్చున్నారు మరి ఈ దోచేసిన డబ్బుల్లో అదే చెప్తున్నా నేను ఈ దోచేసిన డబ్బులో రియల్ ఎస్టేట్ అయితేనేమి ఎక్కడన్నా వాళ్ళు వెడల్పుగా రోడ్లు వేసారు డ్రైన్లు ఉన్నాయి దాన్ని అందంగా తీర్చిదిద్దారు అంటే దాని పక్కనే ఒక రియల్ ఎస్టేట్ ఉంటుంది లేకపోతే అది కూడా చేయరు విలేజెస్లోకి కొన్ని కొన్ని గ్రామాల్లోకి వాళ్ళు అడుగు పెట్టిన పాప అనుకోలేదు ఆరుసార్లు ఎమ్మెల్యేలైనా సరేనా ఎన్నో ఎన్ ఎన్ని దగ్గర్లో నీళ్లు లేవు శ్మశానాలు లేవు ఇప్పటికి నేను అరవై గ్రామాలకు వెళ్తే ప్రతి దగ్గర ఇదే ఇదే సమస్య కానీ వాళ్ళు మేము అంత ఇది డెల్టా ప్రాంతం మేము అభివృద్ధి చేసేసాం ఇంకేం లేదు చేయడానికి మేము చేసిందంతా చేసేసామని చెప్పి మాట్లాడుతున్నారు ప్రజలారా మీరందరూ ఆలోచించండి మీరు ఈ ఐదేళ్లలో ఏం పొందారు ఏం అభివృద్ధి పొందారు ఎమ్మెల్యే మీకేం చేశాడు అని ఆలోచించి మరి మీ ఓటు హక్కును మిమ్మల్ని వినియోగించమని నేను చెప్తున్నాను